భారత రాజ్యాంగ నిర్మాత, అట్టడుగు వర్గాల భాగ్య విధాత, యావత్ జాతికి నిత్యస్ఫూర్తి ప్రదాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా దొనకొండలో ఘన నివాళులు అర్పించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో స్థానిక మూడు రోడ్ల కూడలిలో ఒబ్బాపురం యూత్ వారి ఆధ్వర్యంలో ఒబ్బాపురం సర్కిల్లో పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి దొనకొండ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు మరియు పలువురు నాయకులు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ముందుగా జై మాదిగ సేవా సంఘం అధ్యక్షులు ఫౌండర్ కొదమల్ల బెంచిమ్యాన్ వారి బృందంచే అంబేద్కర్ సర్కిల్లో ఉన్న అంబేద్కర్ కొంబొమ్మకి పూలమాలలు వేశారు. అనంతరం యూటీఎఫ్ యూనియన్ వారు మరియు ఒబ్బాపురం అంగన్వాడీ కేంద్రం నందు ఐసిడిఎస్ సూపర్వైజర్లు సుభాష్ని మరియు అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఒబ్బాపురం యూత్ కందుర్తి లక్ష్మణ్, కొమ్మతోట సుబ్బయ్య, ఉస్తాల దుర్గా మరియు యూత్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీగా ర్యాలీతో తప్పెట్లతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఒబ్బాపురం సెంటర్ నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మా దొనకొండ మండలం తరపున దళిత సంఘాల అన్న ఆధ్వర్యంలో ఈరోజు మరి అంబేద్కర్ గారికి మా దొనకొండ మండలం తరపున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఆయన ఒక రాజ్యాంగ రచయితగా, అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఆయన ఆ రోజు మనందరి కోసం రాసిన రాజ్యాంగాన్ని కూడా నేటికి కూడా మనం అమలుపరుచుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మన అందరం కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరించి మరి ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అలాగే గ్రామాల్లో కానీ ఖచ్చితంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరుకుంటూ మరి అలాంటి మహానుభావుడికి మనం ఈరోజు నివాళులర్పించుకోవడం మనందరం అదృష్టం. మరి అలాంటి గొప్ప రచయిత మన భారతదేశంలో పుట్టడం, మనందరికీ మనందరి కోసం ఆయన రాజ్యాంగం రచించి ఈరోజు మరి ఆయన బాటలో మనం నడుస్తున్నామంటే మన పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఆయన జన్మించారు. మరి యుగానికి ఒకళ్ళు పుడతారు, అలాగే ఈయన కూడా ఆ యుగంలో మన కోసం పుట్టిన ఒక యుగ పురుషుడు. మరి ఇలాంటి వారికి మనము మరి ఖచ్చితంగా కూడా నివాళులు అర్పించుకోవాలి. మరి అదే బాటలో మనందరం నడుచుకొని మనం ఖచ్చితంగా కూడా మన దొనకొండ మండలాన్ని మరి ఎలక్షన్ వరకే రాజకీయం చేసుకొని ఎలక్షన్ తర్వాత మండలాల అభివృద్ధి కోసం దళిత సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, అన్ని కూడా మన మండల కృషికి మరి ప్రాధాన్యత ఇవ్వాలని, మండలం అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలని, అలాగే మరి ప్రతిదీ కూడా అభివృద్ధి పదంలో నడుచుకోవాలని మనం ఈరోజు మాకు అవకాశం ఇచ్చిన మా సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.